Spine సర్జరీలో స్పైన్లో చాలా ఇంప్లాంట్స్ వేస్తూ ఉంటారు. స్క్రూస్ కానీ కొన్ని కేజెస్, మెష్లు అని చెప్పి ఇలా రకరకాల ఇంప్లాంట్స్ వేస్తూ ఉంటారు అనమాట. కానీ కామన్ డౌట్ ఏంటంటే ఈ ఇంప్లాంట్స్ వేసిన తర్వాత ఒకవేళ అవసరమైతే ఫ్యూచర్లో mri scan చేయించుకోవచ్చా అనేది డౌట్ అనమాట. సో దీని గురించి మనం మాట్లాడదాం. హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఈ స్పైన్ సర్జరీస్ అతి కామన్గా చేసే ప్రొసీజరు ఫ్యూజన్ surgery అంటాము. ఈ ఫ్యూజన్ సర్జరీలో స్పైన్లో స్క్రూస్ వేయడం, కొన్ని మెష్లు అంటే కేజెస్ అంటాం వాటిల్ని, ఈ కేజెస్ వేయడం అనేది అతి సాధారణం అన్నమాట. కానీ చాలామందికి డౌట్ ఏంటంటే ఈ ఒకవేళ surgery చేసాము, అది పక్కన పెడదాము, భవిష్యత్తులో వీళ్ళకి ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా mri scan చేయాల్సి వస్తే mri scan చేయొచ్చా అనేది డౌట్ అనమాట. సో ఇప్పుడు యాక్చువల్గా మనం చూసే మెటీరియల్స్, స్పైన్ మెటీరియల్స్, లోపల వేసే ఆ ఇంప్లాంట్ మెటీరియల్స్ మనం గమనించినట్లయితే ఇందులో రెండు రకాల మెటీరియల్స్ ఉంటాయి. ఒకటి ఏమిటంటే ఈ ఫెర్రో మ్యాగ్నెటిక్ మెటీరియల్స్ అంటాము, రెండోది పారామ్యాగ్నెటిక్ మెటీరియల్స్ అంటాము. ఇవి ఏంటంటే ఇప్పుడు రెగ్యులర్గా మనం వాడే ఇంప్లాంట్స్ ఈ టైటానియం అనే మెటల్తో తయారు చేసి ఉంటాయి. ఈ టైటానియం అనేది ఈ పారామ్యాగ్నెటిక్ మెటీరియల్. అంటే ఏంటంటే ఇప్పుడు mri scan చేసేటప్పుడు ఈ MRI ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని క్రియేట్ చేస్తుంది అనమాట. అంటే ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ క్రియేట్ అవడం వల్ల మనకి లోపల ఇమేజెస్ వస్తాయి. ఇప్పుడు ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్కి అట్రాక్ట్ అయ్యే మెటీరియల్స్ని మనం ఫెర్రో మ్యాగ్నెటిక్ మెటీరియల్స్ అంటాము. అట్రాక్ట్ కాని మెటీరియల్స్ని మనం పారామ్యాగ్నెటిక్ మెటీరియల్స్ అంటాము. సో ఈ టైటానియం అనేది పారామ్యాగ్నెటిక్ మెటీరియల్, అంటే ఈ స్కాన్ వచ్చే ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అది అట్రాక్ట్ కాదనమాట. So safe. So ఇలా అదే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫెర్రో మ్యాగ్నెటిక్ materials అని తీసుకుందాం. స్టీల్ ఫర్ ఎగ్జాంపుల్ పాతకాలంలో ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ ఈ స్టెయిన్లెస్ స్టీల్ స్క్రూస్ ఉండేవి. ఇప్పుడు దాదాపు అవి కనిపించడం లేదు. ఈ స్టీల్ అనేది ఫెర్రో మ్యాగ్నెటిక్ మెటీరియల్. అంటే ఏంటంటే ఈ MRI దాన్ని అట్రాక్ట్ చేయొచ్చు, ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని. ఇలా అట్రాక్ట్ చేయడం వలన ఏం జరుగుతుంది అని చూస్తే, ఒకటి మనకి ఆ ఇమేజెస్లో లాట్ ఆఫ్ ఆర్టిఫాక్ట్స్ అంటాము, అంటే అది ఆ చుట్టుపక్కల మనకి సరిగా కనిపించకపోవచ్చు ఒకటి. రెండోది ఏంటంటే లోపల వేడి, హీట్ జనరేట్ అవ్వచ్చు అనమాట. ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ స్టీల్ మీద యాక్ట్ చేస్తే ఆ వేడి జనరేట్ అయితే ఆ వేడి వలన చుట్టుపక్కల ఉన్న టిష్యూస్ ఏదైనా సరే, కండరాలు అవ్వచ్చు లేకపోతే నరాలు అవ్వచ్చు, అవి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇవి అట్రాక్ట్ చేయడం వలన ఈ ఇంప్లాంట్స్ లూజ్ అవ్వడానికి, లేకపోతే ఒక్కొక్కసారి బయటికి కూడా వచ్చేసే ప్రమాదం ఉందన్నమాట. సో ఓవరాల్గా ఏంటంటే ఈ ఫెర్రోమాగ్నెటిక్ మెటీరియల్స్ ప్రస్తుతానికి ఎవరు వాడడం లేదు స్పైన్ వరకు సంబంధించి. అంతా ఈ టైటానియం ఇంప్లాంట్స్, ఈ కేజెస్ కూడా డిఫరెంట్ మెటీరియల్స్. ఈ టైటానియం కానీ పీక్ అని ఒక మెటీరియల్ ఉంటుంది, పాలీ ఈథర్ ఈథర్ కీటోన్ అని, అది కూడా పారామాగ్నెటిక్ మెటీరియల్, అంటే అట్రాక్ట్ కాదనమాట. సో ఈ టైటానియం ఇంప్లాంట్స్ మీరు ఏదైనా సరే surgery చేయించుకుంటే, ఏదైనా ఆర్థోపెడిక్ surgery కానీ లేకపోతే డెంటల్ surgery ఏదైనా లోపల ఇంప్లాంట్ పెడుతుంటే మీ డాక్టర్ తోటి డిస్కస్ చేయడం ఇంపార్టెంట్ అనమాట. ఆ మెటీరియల్ ఏంటి, ఫ్యూచర్లో నేను MRI చేయించుకోవచ్చా అనేది. బట్ ఇప్పుడు స్పైన్ సర్జరీలో రెగ్యులర్గా వాడే అన్నీ దాదాపుగా టైటానియంతో చేసే మెటీరియల్ కాబట్టి సో MRI సేఫ్గా చేయించుకోవచ్చు.